హాయ్, ఈరోజు మీకు
స్వాగతం my channel. ఈరోజు మెగాస్టార్ సినిమా అందరివాడు ఎందుకు ఫ్లాప్ అయింది, దీని వెనుక నిజాలు ఏమిటి అనేది ఈరోజు తెలుసుకుందాం. అందరివాడు 2005 ఒక మెగా ఆశ, ఒక పెద్ద అపోహ, ఒక చేదు నిజం. 2005 సంవత్సరం తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఒకే ఒక్క పేరు గట్టిగా మారుమోగేది, అదే మెగాస్టార్ చిరంజీవి. అప్పటికే ఆయన పేరు ఒక బ్రాండ్. చిరంజీవి సినిమా అంటే థియేటర్ల ముందు పండగ వాతావరణం. కానీ ఫస్ట్ షోకే కటౌట్స్, పాలు పోసే అభిమానులు, రికార్డులు బద్దలు కొట్టే ఓపెనింగ్స్. అలాంటి సమయంలో వచ్చిన సినిమా పేరు అందరివాడు. పేరు వింటేనే ఒక ఫీలింగ్. అందరివాడు అంటే ప్రజలవాడు, మనవాడు, అందరికీ కావలసిన హీరో. అయితే ఇంత పాజిటివ్ టైటిల్ మెగాస్టార్ లాంటి ఇమేజ్ ఉన్న హీరోకి తప్ప వేరే హీరోకి పనికిరానిది. కానీ megastar Chiranjeevi family emotion touch ఉన్న కథ అన్నీ ఉన్నప్పటికీ ఎందుకు ఈ సినిమా ఫ్లాప్ అయింది? అసలు తప్పు ఎక్కడ జరిగింది? చిరంజీవి కెరీర్లో ఇది ఎందుకు ఒక షాక్గా మిగిలింది? ఈ కథ మొత్తం అదే. చిరంజీవి ఇమేజ్ అప్పటికి రియాలిటీ. 2004, 2005 టైంలో చిరంజీవి కేవలం హీరో కాదు, ఆయన ఒక మాస్ ఫినామినా. ఇంద్ర తర్వాత ఠాగూర్, శంకర్దాదా ఎంబీబీఎస్ ఈ సినిమాల వల్ల చిరంజీవి ఇమేజ్ రెండు దారుల్లో బలపడింది. ఒకవైపు మాస్ ఆడియన్స్, మరోవైపు ఫ్యామిలీ ఆడియన్స్. ఇక్కడే ఒక పెద్ద అపోహ మొదలైంది. చిరంజీవి ఏం చేసినా ఆడియన్స్ యాక్సెప్ట్ చేస్తారు. ఇది నిజం కాదు. కానీ అదే నమ్మకంతో అందరివాడు రూపుదిద్దుకుంది. అసలు అందరివాడు కథ సింపుల్. ఒక మధ్యతరగతి మనిషి సమాజంలో జరిగిన అన్యాయాన్ని ప్రశ్నిస్తాడు. ఎమోషన్, కుటుంబ విలువలు, తండ్రి కొడుకు అనుబంధం. పేపర్ మీద చూస్తే కథ చెడ్డది కాదు. కానీ సినిమా అనేది కేవలం కథ కాదు. కథ plus timing plus imaging plus treatment, ఇవన్నీ కలిసి పనిచేయాలి. అప్పుడే సినిమా మెగా హిట్. కానీ ఇక్కడ ఇంకోలా జరిగింది. ఇదే మొదటి సమస్య. 2005లో ఆడియన్స్ మారుతున్నారు. టీవీ, కేబుల్, కొత్త సినిమాలు, ప్రేక్షకుడు చాలా షార్ప్ అవుతున్నాడు. కానీ అందరివాడు ట్రీట్మెంట్ మాత్రం 90 స్టైలు, స్లో నరేషన్, పాత తరహా ఎమోషనల్ సీన్స్. ఆడియన్స్కి ముందే అర్థమైంది ఇప్పుడు ఏం జరుగుతుందో. అది చిరంజీవి సినిమాకి పెద్ద మైనస్. ఇది చాలా సెన్సిటివ్ పాయింట్. చిరంజీవి అంటే ఆడియన్స్కి గుర్తొచ్చేది power, energy, dance, punch dialogues.
కానీ అందరివాడులో అవి ఏమి చాలా తక్కువ అని చెప్పుకోవాలి. మాస్ ఎలివేషన్ మూమెంట్స్ చాలా తక్కువ, ఎక్కువ ఎమోషనల్ సీన్స్ ఎక్కువ. ఇక్కడ ఫ్యాన్స్ డిస్కనెక్ట్ అయ్యారు. ఇది చిరంజీవి సినిమాలా లేదు అనే ఫీలింగ్ థియేటర్లోనే మొదలైంది. దర్శకుడు ఏం చూపిస్తున్నాడు? సోషల్ మెసేజా, లేక ఫ్యామిలీ డ్రామా, లేక మాస్ ఎంటర్టైన్మెంటా? ఈ మూడు మధ్య బ్యాలెన్స్ మిస్ అయింది. సినిమా ఎక్కడ ఫుల్ ఆన్ ఎమోషనల్గా కనెక్ట్ కాలేదు. అలాగే ఫుల్ ఆన్ మాస్గా ఎక్స్ప్లోర్ కూడా కాలేదు. అది ఆడియన్స్కి కన్ఫ్యూజన్ ఎక్స్పీరియన్స్ అన్ని ఇచ్చింది. చిరంజీవి సినిమాలో పాటలు అంటే క్రేజ్, డాన్స్ స్టెప్స్ ట్రెండ్ అవుతాయి. కానీ అందరివాడి పాటలు యావరేజ్, రిపీటెడ్ వాల్యూ ఉన్న తక్కువ, మాస్ బీట్స్ మిస్సింగ్. సాంగ్స్ థియేటర్లో ఆడియన్స్ని హోల్డ్ చేయలేకపోయాయి. ఇది చాలామంది మాట్లాడే నిజం. సినిమా బడ్జెట్ ఎక్కువ, సెట్స్, ప్రొడక్షన్ వాల్యూ అన్నీ రిచ్గా ఉన్నాయి. కానీ స్క్రీన్ మీద కనిపించిన ఇంపాక్ట్ బడ్జెట్కి మ్యాచ్ కాలేదు. ప్రొడ్యూసర్కి బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే మినిమం బ్లాక్ బస్టర్ టాక్ కావాలి. కానీ ఓపెనింగ్ డే నుంచే మిక్స్డ్ టాక్, స్లో కలెక్షన్స్. ఇదే అసలు నిజం. ఆడియన్స్ చిరంజీవి సినిమాలోకి వెళ్ళినప్పుడు ఒక హై ఎక్స్పెక్ట్ చేస్తారు. కానీ అందరివాడు వాళ్ళకి ఇచ్చింది calm experience, slow emotional drama. అది బ్యాడ్ సినిమా కాదు, కానీ wrong time, wrong expression. First week తర్వాతే రిపోర్ట్స్ క్లియర్ అయ్యాయి. ఫ్యాన్స్ డిసప్పాయింట్ అయ్యారు. Family audience limited, repeat value low. Theatre owners show తగ్గించారు, సెంటర్ డ్రాప్ అయ్యాయి. అప్పుడు చిరంజీవి కూడా రియలైజ్ అయ్యారు, ఆడియన్స్ మూడ్ని మిస్ చేశాను అని. ఈ సినిమా తర్వాత చిరంజీవి ఇంటర్వ్యూస్లో అందరివాడి గురించి ఎక్కువ మాట్లాడలేదు. అది ఫెయిల్యూర్ యాక్సెప్ట్ చేసిన సైలెన్స్. కానీ ఈ ఫ్లాప్ నుంచే ఆయన నెక్స్ట్ డిసిషన్స్ మారాయి. అందరివాడి తర్వాత వచ్చిన సినిమాల్లో strong scripts, clear mass elements, audience pulse focus. ఈ ఫ్లాప్ చిరంజీవి కెరీర్ని ఆపలేదు, కానీ ఆయనకి ఒక వార్నింగ్ ఇచ్చింది. అందరివాడు చెత్త సినిమా కాదు, చిరంజీవి ఫెయిల్యూర్ కాదు, కానీ wrong timing, outdated treatment, image mismatch, expression gap, ఈ నాలుగు కలిసి ఒక మెగా ఆశని ఒక మెగా నిరాశగా మార్చాయి. మీ అభిప్రాయం ఏమిటి? అందరివాడు నిజంగా ఫ్లాప్ అవ్వాల్సిన సినిమేనా, లేదా ఆడియన్స్కి అప్పట్లో యాక్సెప్ట్ చేయలేకపోయిందా? కామెంట్లు చెప్పండి. ఇలాంటి సినిమా ట్రూత్స్ మీకు కావాలంటే తెలుగు సినిమాక్స్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఇక్కడ ఫ్యాన్ వర్స్ కాదు, ఫ్యాక్ట్స్ మాత్రమే. Thank you all.